ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతున్న అంశం పార్టీల ఫిరాయింపు. ఆ అంశాన్ని తెరపైకి తెచ్చిన టీఆర్ఎస్ mla padi kaushik reddy చేసిన వ్యాఖ్యలు, అందుకు కౌంటర్గా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే arekapudi gandhi చేసిన పనులు వివాదాస్పదమయ్యాయి. అదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పార్టీల ఫిరాయింపు అంశం మరోసారి చర్చకు వస్తోంది. 1990ల కంటే ముందు పార్టీలు మారిన వారిని ప్రజలు కూడా హర్షించేవారు కాదు. కానీ ఆ తరువాత రాజకీయాలు మారాయి, పార్టీల విధానాలు మారాయి. నైతికత, సిద్ధాంతాలు అనేవి కాగితాలకే పరిమితమయ్యాయి. ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలో చేరడం కామన్ అయిపోయింది. ఇక 2004 తరువాత అప్పటి ఉమ్మడి ap లో, 2014 తరువాత తెలంగాణ ఏపీల్లోనూ ఈ ఫిరాయింపులు దారుణంగా మారాయి. అందుకు ఏ పార్టీ కూడా మినహాయింపు కాదు. మళ్లీ అవే పార్టీలు ఫిరాయింపులకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తాయి. ఆ అంశాలేంటో చూద్దాం. 2014లో తొలి తెలంగాణ శాసనసభలో ఆయా పార్టీల శాసనసభా పక్షాలనే విలీనం చేసే వికృత రాజకీయ క్రీడకు తెరలేపిందే టీఆర్ఎస్ పార్టీ అని చెప్పవచ్చు. అయితే ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్రను కొన్ని పార్టీలు చేస్తున్నాయని, అందుకే తాము విలీనం చేసుకున్నామని టీఆర్ఎస్ సమర్థించుకున్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మొదటి శాసనసభలోనే ఈ విలీనం జరగడం బాధాకరం. ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ 63 చోట్ల గెలిచింది. కాంగ్రెస్ పార్టీ 21 చోట్ల గెలవగా టీడీపీ 15 చోట్ల, బీఎస్పీ 2 చోట్ల గెలిచింది. ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన సీట్ల కంటే కేవలం 4 సీట్లే అధికంగా ఉన్నాయి. దీంతో కేసీఆర్ సీఎం అయ్యాక కొన్ని రోజులకే ఇద్దరు బీఎస్పీ ఎమ్మెల్యేలైన కోనేరు కోనప్ప, ఇంద్రకరణ్ రెడ్డిలను తమ పార్టీలో చేర్చుకున్నారు. అంతేకాకుండా రాష్ట్రం బాగుపడాలంటే అందరూ టీఆర్ఎస్లోకి రావాలని, రాజకీయ పునరుద్ధీకరణ జరగాలని విచిత్రమైన పిలుపునిచ్చారు కూడా. ఇక టీడీపీ నుండి గెలిచిన 15 మందిలో దశల వారీగా 12 మందిని తమ పార్టీలోకి చేర్చుకున్నారు. చివరికి టీడీఎల్పీని టీఆర్ఎస్లో విలీనం చేశారు. టీడీపీ నుండి వచ్చిన తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వారికి మంత్రి పదవి ఇచ్చారు కేసీఆర్. అలా 2014, 2018 మధ్యకాలంలో 4 ఎంపీలు, 25 మంది ఎమ్మెల్యేలు, 18 మంది ఎమ్మెల్సీలను తమ పార్టీలో చేర్చుకుంది ఆనాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్. మొత్తంగా చూస్తే 47 మందిని చేర్చుకుంది. వీరిలో ఏ ఒక్కరూ కూడా తమకు టికెట్ ఇచ్చిన పార్టీకి రాజీనామా చేశారే గాని ఎమ్మెల్యే పదవికి మాత్రం రాజీనామా చేయలేదు. పార్టీ ఫిరాయింపు చట్టం కూడా వర్తించలేదు. అందుకు సాంకేతిక అంశాలను కారణంగా చూపిన టీఆర్ఎస్ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఇక 2018, 2023 మధ్యకాలంలోనూ అదే జరిగింది. ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ 88 సీట్లు గెలవగా కాంగ్రెస్ పార్టీ 19 సీట్లలో, టీడీపీ 2 సీట్లలో గెలిచింది. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా కొనసాగడంతో కాంగ్రెస్ పార్టీ సభ్యుల సంఖ్య 18కి తగ్గింది. ఆ 18 మందిలో 12 మంది ఎమ్మెల్యేలను, టీడీపీ నుండి గెలిచిన ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకుంది టీఆర్ఎస్. ముందుగా 11 మంది కాంగ్రెస్ వారిని చేర్చుకుని చివరిగా పైలట్ రోహిత్ రెడ్డిని చేర్చుకుని తమ వ్యూహాన్ని అమలు చేసింది. దీంతో అసెంబ్లీలో కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారు. తెలంగాణలో తొలిసారిగా దళిత ఎమ్మెల్యేలకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా చేసే అవకాశం మల్లు భట్టి విక్రమార్కకు వచ్చినా పార్టీల ఫిరాయింపులను ప్రోత్సహించిన టీఆర్ఎస్ పార్టీ ఆయనకు ఆ అవకాశం లేకుండా చేసింది. ఇక శాసన మండలిలోనూ మైనార్టీ నాయకుడైన షబీర్ అలీకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న అవకాశాన్ని కూడా లేకుండా చేసింది. అనధికారికంగా ఎంఐఎం పార్టీ అసెంబ్లీలో మిత్రపక్షంలోనే ప్రతిపక్షంగా వ్యవహరించింది. కాంగ్రెస్ నుండి వచ్చిన సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు కూడా. వాస్తవానికి 2014లో ప్రభుత్వాన్ని కూల్చేస్తారనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకున్నామని చెప్పింది. అయితే 2018లో ఆ అవసరం లేదు. కేసీఆర్ రెండోసారి సీఎం అయ్యారు. సుస్థిర ప్రభుత్వమే ఏర్పాటైంది. అయినా ఫిరాయింపులను ప్రోత్సహించారు. ప్రతిపక్షమే ఉండకూడదనే విధంగా వ్యవహరించారనే విమర్శలను మూటగట్టుకున్నారు. అయితే వీటిని ఫిరాయింపు కాదని టీఆర్ఎస్ చెబుతోంది. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ ప్రకారం ఏదైనా పార్టీ నుండి గెలిచిన శాసనసభ సభ్యుల్లో మూడింట రెండు వంతుల మంది పార్టీ మారితే అది ఫిరాయింపు కింద రాదు, విలీనం కింద వస్తుంది. ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడదు. ఇదే నిబంధనను తెరపైకి తెచ్చారు. అలా తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్కు ఉన్న బలం 18 అయితే అందులో 12 మందిని చేర్చుకున్న టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ శాసనసభా పక్షం టీఆర్ఎస్లో విలీనమైందని అప్పటి స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ద్వారా చెప్పించింది. అయితే దీనిపై కాంగ్రెస్ తీవ్ర నిరసన తెలిపింది, న్యాయ పోరాటం చేసింది. దీనిపై అప్పట్లో టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ 2004 ఎన్నికల తర్వాత టీఆర్ఎస్కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి లాగేసుకోవడం రాజ్యాంగబద్ధమైనప్పుడు తాము చేసేది కూడా రాజ్యాంగబద్ధమే అని చెప్పింది. అప్పట్లో 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి 10 మంది టీఆర్ఎస్ సభ్యులను కాంగ్రెస్లో చేర్చుకోకున్నా ఆ 10 మందికి అసెంబ్లీలో ప్రత్యేక బ్లాక్ కేటాయించారు. దీనిపై అప్పట్లో టీఆర్ఎస్ కూడా తీవ్ర పోరాటం చేసింది. అయితే 4.5 ఏళ్లు గడిచాక అసెంబ్లీ లాస్ట్ సెషన్లో అప్పటి స్పీకర్ సురేష్ రెడ్డి ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. అంటే ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఈ అనర్హత వేటు వేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేశారు కాబట్టి తాము చేశామని టీఆర్ఎస్ పలుమార్లు వ్యాఖ్యానించింది. ఇక 2023 ఎన్నికల్లో టీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ 64, బీఆర్ఎస్ 39, బీజేపీ 8, ఎంఐఎం 7, సిపిఐ 1 గెలిచాయి. అయితే బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన వారిలో దాదాపు 11 మంది కాంగ్రెస్కు దగ్గరయ్యారు. కొందరు అధికారికంగా చేరినా మరికొందరు టీఆర్ఎస్కు దూరమయ్యారు.
గతంలో విలీనాలపై ప్రకటన చేసిన మాజీ స్పీకర్ పోచారం కూడా కాంగ్రెస్కు దగ్గర కావడం గమనార్హం. ఈ అంశాలపై టీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తోంది. ఆ అంశం హైకోర్టు పరిధిలో ఉంది. పార్టీ ఫిరాయింపులపై 4 వారాల్లో తేల్చాలని అసెంబ్లీ స్పీకర్ కార్యాలయానికి సూచనలు జారీ చేసింది హైకోర్టు. అంటే 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులకు సంబంధించి వచ్చే అక్టోబర్ 9వ తేదీలోగా ప్రస్తుత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే టీఆర్ఎస్లో టెన్షన్ మొదలైంది. హైకోర్టు ఇచ్చిన గడువు లోపలే బీఆర్ఎస్ నుండి గెలిచిన వారిలో మూడింట రెండు వంతుల ఎమ్మెల్యేలను, అంటే మొత్తం 26 మంది గనుక కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షం కాంగ్రెస్లో విలీనమవుతుంది. పార్టీల ఫిరాయింపు రాదు. ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడదు. ఈ భయంతోనే బీఆర్ఎస్ ఇప్పటి నుండే ఈ పోరాటం మొదలుపెట్టింది. పార్టీ మారేవారి సంఖ్య 26కు చేరకముందే ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తే పార్టీని కాపాడుకోవచ్చని టీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని చెబుతున్నారు. అందుకే ప్రస్తుతం కౌశిక్ రెడ్డి ద్వారా ఓవైపు సెంటిమెంట్ను రగల్చడం, మరోవైపు పార్టీ మారాలనుకున్న ఎమ్మెల్యేలను హెచ్చరించే విధంగా టీఆర్ఎస్ వ్యూహం పన్నిందనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. ఇక్కడే మరో అంశం ఏంటంటే 2014, 2018లో అధికారంలోకి వచ్చాక అవసరం ఉన్నా లేకున్నా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన టీఆర్ఎస్ ఇప్పుడు అదే అంశంపై పోరాడుతుండడం హాస్యాస్పదమే. అదే సమయంలో 2004లోనూ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తమ పార్టీలో కలుపుకున్న కాంగ్రెస్ పార్టీ 2014, 2018లోనూ ఫిరాయింపుల బారిన పడి విలవిలలాడింది. ఇప్పుడేం చేస్తుంది అనేది చూడాలి. ఇక 2014 తర్వాత ap పరిస్థితి కూడా ఇలాగే ఉంది. 2014లో అధికారంలోకి వచ్చిన టీడీపీ సుస్థిర ప్రభుత్వాన్నే ఏర్పాటు చేసింది. అయితే అవసరం లేకున్నా వైసీపీ నుండి గెలిచిన 23 మందిని పార్టీలో చేర్చుకుంది. అయితే 2019 ఎన్నికల్లో ఆ పార్టీకి 23 సీట్లే ఇచ్చారు ap ఓటర్లు. ఇక 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ చాలా తెలివిగా 5 టీడీపీ ఎమ్మెల్యేలను టెక్నికల్గా ఆ పార్టీలో ఉన్నట్లే చూపించినా తమ వైపు తిప్పుకుంది. ఈ వ్యూహాలను గమనించడంతో పాటు డైవర్షన్ పాలిటిక్స్ ని కూడా గమనించిన ఓటర్లు 2024 ఎన్నికల్లో వైసీపీకి 11 సీట్లే కట్టబెట్టారు. మొత్తంగా చూస్తే ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలో చేరిన ఎమ్మెల్యేల విషయంలో నిలదీయాల్సింది ఓటర్లే. పార్టీల ఫిరాయింపు చట్టంలో ఉన్నా అందులోని వెసులుబాటుని ఆసరాగా చేసుకుని పార్టీలు మార్చుతున్న నాయకులకు తమ ఓటుతో సమాధానం చెప్పాల్సింది కూడా ప్రజలే. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో ప్రస్తుతం పార్టీలు గెలుస్తున్నాయి, కానీ గెలవాల్సింది ప్రజలు. అప్పుడే ఇలాంటి వారికి చెక్ పెట్టవచ్చు.